Welcome to my Akeera T V channel. ప్రజల సమస్యల కోసం ఎప్పుడు పోరాడుతూనే ఉంటది. ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం, గత వారం నుండి తుఫాన్ ఉందని అధికారులకు హెచ్చరిస్తూనే ఉన్నారు జిల్లా కలెక్టర్ వాళ్ళు. కానీ ఏది పట్టించుకునేది లేదు. కానీ మున్సిపల్ అధికారుల ఇది కొంత నిర్లక్ష్యం వల్లనే వాయించవచ్చు. ఇప్పుడు ఉన్న దాదాపుగా పది వార్డులు ఇక్కడ మునిగిపోయినాయి. పది వార్డుల ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కానీ మున్సిపల్ అధికారులకు, ఈ ఇతర అధికారులకు ఫోటోలకు పోజులు ఇచ్చుకోనికనే అయిపోయింది. కానీ ప్రజలకు ఎలాంటి ఆహారం లేదు, ఎలాంటి సదుపాయం లేదు. లోపలనే కుంగి కుసించి నీటిలోనే చనిపోతున్నారు. కానీ ఇంతవరకు స్పందించిన అధికారి ఎవరు లేరు. కానీ ఎప్పుడైనా సమయ వరదలు వచ్చినప్పుడే ప్రజలు గుర్తుకొస్తారు. వరదలు రానప్పుడు ప్రజలు గుర్తుకురారు. కానీ ఓట్లు వేయడానికే ప్రజలు ఉండాలి. ప్రజల కష్టాలైతే ఎప్పుడు పట్టించుకొని రాజకీయ నాయకులు అయిపోయినాడు, అధికారులు అయిపోయినారు. దీని పట్ల జిల్లా కలెక్టర్, ఉన్నతమైన రాజకీయ నాయకులు స్పందించి ఇప్పుడు గ్రామ ఈ వార్డుల్లో తిండి లేక నీట మునిగి చాలా ఇబ్బంది పడుతున్న ప్రజలకు ఆహారము, సరైన సదు సదుపాయం అందించాలి. కుటుంబాలు, బాధిత కుటుంబాలు, నష్టపోయిన కుటుంబానికి ప్రతి ఒక్కరికి ఆర్థిక సాయం అందించాలి. కానీ గుండ్లకమ్మ కాలువ మొన్న క్లీన్ చేశారు, కానీ అది తూతుంబరంగా చేశారు. కానీ దాన్ని డీప్ గా లోపలికి పోయి చేసి ఈ డ్రైనేజీని కవర్, ఈ డ్రైనేజీ వాటర్ పోయేటట్టు చేయలేదు. అంతేకాకుండా ఎక్కడ పడితే అక్కడ డ్రైనేజీ వాటర్ కాలువల్ని ఆక్రమించి ఎక్కడ పడితే అక్కడ డ్రైనేజ్ కబ్జా చేస్తున్నా గానీ అధికారులు పట్టించుకోవట్లే. వచ్చిన రోజులేమో తూతు దుంబరంగా అన్ని పడగొట్టి అన్ని చేశారు పేదలై. ఇటు రోడ్లు కబ్జా చేసిన వాళ్ళనేమో ఎవరిని ఏమనుకున్నారు. దీని పట్ల రాజకీయ నాయకులు, ఉన్నతమైన అధికారులు స్పందించి ప్రజలకు న్యాయం చేయాలి. ప్రజలు ఓట్లేసితోలే కాదు, ఇబ్బందులు ఉన్నప్పుడు ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఆదుకోవాలని. దగ్గర ఇది గుండ్లకమ్మ కాలువ. ఇది కింది రోడ్డు పొడవున ఆక్రమణకు గురైంది, ప్రభుత్వ స్థలం. కానీ ప్రజలు దీనివల్ల ఎంత నష్టపోతున్నారంటే అంత తీవ్రంగా నష్టపోతున్నారు. కానీ ఈడ కలవట్టు లేక రోడ్డు పైకి ఎక్కి కాలనీలు నీట మునిగి రోడ్డు పైనకి ఎక్కుతున్న అధికారుల స్పందన ఎలాంటిది లేదు. ఊరికే ఫోటోలు తీసుకొని వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టుకొని వాళ్ళ అధికారులకి ఎన్నికనే సరిపోయింది. కానీ ప్రజలు బాధపడుతున్నారు. ప్రజలకి తిండి లేదు, సదుపాయం లేదు, ఎలాంటి సదుపాయం లేక లోన నీటిల్నే మునిగి చచ్చిపోతున్నారు. కానీ పట్టించుకునే అధికారులు. ఇక్కడ చూస్తున్నాం మనం ఈ నీళ్లు ఇవాళ ఆక్రమిత గురైనాయి. ఇదో ఈ రోడ్డు కానీ పగిలింది. ఈ ఇలా రోడ్లు పగిలి కింది నుండి నీళ్లు వస్తున్నాయి. దీని మీద అధికారులు వెంటనే స్పందించి ప్రజలకు న్యాయం చేకూర్చాలి.
అవ్వ నీళ్ళు లేదు చూడు ఎటువంటి ఏందని పెట్టు ఫోటోన.
పెడతా.
వచ్చినాయన వాళ్ళకి కొంచెం
ఆ.
ఇది నీళ్ళు ఎప్పుడు పోయింది నాయన నేను
పట్టించుకుంటే కొంచెం మున్సిపాలిటీ వాళ్ళు కాలువలు అవి తీస్తే బాగుంటుంది.
ఏమవుతుంది నాయన వాళ్ళకు కలవ తెచ్చాను నాయన.
అదే అదే పెడదాం పెడదాం.
చిన్నమ్మ కట్టే పెట్టుకోదు ఒకటి లైట్ అయినకే.
ఏమ్మా
చూసావా ఏమైనా ఎర్త్ కరెంట్ కానీ వచ్చాను భద్రం మీరు.
ఇదేమోనైనా నేను ఇంతవరకు వేయలేనాయన కరెంటు. చూడనాయన
కొంచెం లైట్ వేసుకుంటా.
చూడయ్యా ఎంత నీళ్ళు వస్తున్నాయన. సరే ఆ కాలు ఆ కాలువ తెచ్చే ఏం పోతుందయ్యా?
కాలువ తీయాలంటావా?
తీయంతనైనా ఆ పక్కన కాలువ తీయ ఆడి వరకే ఉంది, తీయాలి కదా నాయన.
సర్లే.
అట్లా చూపెట్టు. చాలే.